నిలన్న थोड़ा नीचे స్టార్ట్.
అందరికీ నమస్కారం. కొత్తగూడెం నియోజకవర్గంలో మరి బతుకమ్మ సంబరాలు అంబరాన్ని తాకే విధంగా కాంగ్రెస్ పార్టీ మహిళా కాంగ్రెస్ ఆధ్వర్యంలో జరుగుతున్నాయి. ముఖ్యంగా దీనికి కారణమైనటువంటి సీనన్న సీనన్న అంటే మీ అందరికీ సుపరిచితులే. తల్లికి బిడ్డ రా అంటే రాష్ట్రానికి రా రాజ్యానికి రాజైనా తల్లికి బిడ్డే అన్నట్టు తెలంగాణ రాష్ట్రానికి మంత్రి, రెవెన్యూ శాఖ మంత్రి అయిన ఈ ఖమ్మం జిల్లాకి, ముఖ్యంగా కొత్తగూడెం నియోజకవర్గానికి పొంగులేటి సీనన్న అంటే తెలియని వాళ్ళు లేరు. ఈ కొత్తగూడెం మీద ఆయనకున్నటువంటి అభిమానం ఎప్పుడూ కూడా చెక్కు చెదరదు అని అనడానికి ఈ తెలంగాణ బిడ్డలు, ఆడబిడ్డలు ఎంత ముఖ్యమో కొత్తగూడెం నియోజకవర్గంలో ఉన్నటువంటి ఆడపడుచులు అంతకంటే ముఖ్యము అనే విధంగా మరి సీనన్న సూచనల మేరకు, అదేవిధంగా లోక్సభ సభ్యులు రామ్ సహాయం రఘురాం రెడ్డి గారి సూచనల ప్రకారం మహిళా కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఈ రోజు నుంచి బతుకమ్మ సంబరాలని మహిళా కాంగ్రెస్ ఆధ్వర్యంలో చేపట్టడం జరిగింది. ప్రతి మండలానికి, కొత్తగూడానికి ఉన్నటువంటి ఐదు మండలాలు ఏవైతే ఉన్నాయో మొదట పాల్వంచ రూరల్ని తీసుకోవడం జరిగింది. పాల్వంచ రూరల్కి శాసనసభ్యులుగా ఉన్నటువంటి ఆదినారాయణ గారు ఇరవై రెండవ తారీఖు జరిగేటువంటి బతుకమ్మ సంబరాలలో ఆదినారాయణ గారు పాల్గొంటారు. అదేవిధంగా ఇరవై మూడో తారీఖు పాల్వంచ పట్టణంలో జరిగేటువంటి బతుకమ్మ వేడుకలకు పినపాక శాసనసభ్యులు పాయం వెంకటేశ్వరరావు గారు పాల్గొంటారు. అదేవిధంగా ఇరవై నాలుగవ తారీఖు లక్ష్మీదేవిపల్లిలో జరిగేటువంటి కార్యక్రమానికి కోరం కనకయ్య గారు ఇల్లందు శాసనసభ్యులు. ఆ తర్వాత ఇరవై ఐదవ తారీఖు జరిగేటువంటి కొత్తగూడెం టౌన్లో జరిగేటువంటి కార్యక్రమానికి కూడా కోరం కనకయ్య గారు హాజరవుతారు. అదేవిధంగా ఇరవై ఆరవ తారీఖు చుంచుపల్లి మండలానికి జరిగేటువంటి కార్యక్రమానికి మరి భద్రాచలం శాసనసభ్యులు తెల్లం వెంకట్రావు గారు పాల్గొంటారు.
ఈరోజు ఏదైతే సుజాత నగర్లో జరిగేటువంటి కార్యక్రమం, బతుకమ్మ కార్యక్రమం ఏదైతే ఉందో, మరి వైరా శాసనసభ్యులు రామ్దాస్ నాయక్ గారు పాల్గొనడం జరుగుతుంది. ఇంతమంది శాసనసభ్యులు ముఖ్య అతిథులుగా ప్రతి మండలానికి విచ్చేస్తున్నారు. ఎందుకు అంటే ఈ కొత్తగూడెం నియోజకవర్గంలో ప్రతి ఆడబిడ్డ బాధపడొద్దు, భరోసా ఇవ్వడానికి నేనున్నాను అనే భరోసాని ఇవ్వడానికి మన రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఆదేశానుసారము ఈ చుట్టూ ఉన్నటువంటి ఈ జిల్లాలో ఉన్నటువంటి శాసనసభ్యులందరూ కూడా ప్రతి మండలానికి రావడం జరుగుతుంది ముఖ్య అతిథులుగా. మరి కొత్తగూడెం నియోజకవర్గంలో ఉన్నటువంటి ఆడపడుచులు అందరూ కూడా బతుకమ్మ వేడుకల్లో చాలా ఉత్సాహంగా పాల్గొనాలి అనుకుంటాం. బతుకమ్మ పండగ అంటే ఇవాళనో నిన్ననో పుట్టింది కాదు, రెండు వేల సంవత్సరాలకు ముందే పుట్టింది బతుకమ్మ. అప్పుడున్నటువంటి పరిస్థితుల ప్రభావం వలన బతుకమ్మ ఆడారు. ఆ తర్వాత ఉద్యమకారులు కూడా బతుకమ్మ ఆడారు. ఆ తర్వాత తెలంగాణ వచ్చిన తర్వాత బతుకమ్మ వేడుకలు ఎలా జరిగాయో తెలుసు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం పరిధిలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆడపడుచులందరికీ కూడా దసరా కానుక ఇవ్వడం జరుగుతుంది. దాంతోపాటు తెలంగాణ ఆడపడుచులందరూ కూడా బతుకమ్మ సంబరాలలో పాల్గొంటారు. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో ఆడపడుచులందరికీ కూడా ప్రతి పథకాన్ని ఎంత గొప్పగా ఆడపడుచులందరికీ కూడా పెద్దపీట వేసే విధంగా పథకాలన్నీ కూడా రూపొందడం జరిగింది. మరి అవన్నీ తీసుకున్నటువంటి ఆడపడుచులు చాలా సంతోషంగా తెలంగాణ రాష్ట్రంలో బతుకమ్మ వేడుకల్లో పాల్గొంటారు. కొత్తగూడెం నియోజకవర్గంలో కూడా అదే తరహాలో పాల్గొంటారు. ఇంకా ఒక అడుగు ముందుగానే పార్టీతో కూడా సంబంధం లేకుండా అభిమానం, సీనన్న ఈ కొత్తగూడెం నియోజకవర్గం మీద ఉన్నటువంటి అభిమానంతో పదకొండు సంవత్సరాలు గత పదకొండు సంవత్సరాలుగా కొత్తగూడెం నియోజకవర్గంతో ఆయనకున్నటువంటి అనుబంధం ఎలాంటిదో మీ అందరికీ తెలుసు. కాబట్టి ఆ అనుబంధాన్ని ఎక్కడా కూడా తగ్గించకుండా ఈ కొత్తగూడెం నియోజకవర్గంలో నేను పాలేరుకి ఎమ్మెల్యే అయినా, ఈ రాష్ట్రానికి మంత్రినైనా ఈ కొత్తగూడెం నియోజకవర్గ ప్రజలను, ఆడబిడ్డలను కంటికి రెప్పలా కాపాడుకుంటాను అని తెలియజేయడానికే ఈ బతుకమ్మ సంబరాలలో మరి ఇంతమంది శాసనసభ్యులను పాలు పంచుకునే విధంగా మరి సీనన్న చేసినందుకు మా మహిళా కాంగ్రెస్ తరపున సీనన్నకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.